అందరికీ నమస్కారం అండి. ఈరోజు నాకు చాలా స్పెషల్ డే అండి. అది ఎందుకంటే నాకు Google నుంచి Adsense pin అయితే వచ్చిందండి. నా ఫ్యామిలీ సపోర్టు అలాగే మీ అందరి సహకారంతో నా కష్టంతో Google Adsense pin అయితే నాకు వచ్చిందండి. Google Adsense pin నాకు రావడానికి సుమారుగా 7 నుంచి 8 నెలలు పట్టిందండి. చాలా టైం పట్టింది. ఈ రోజు కోసం నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నానండి. ప్రతి ఒక్క యూట్యూబర్కి ఇది ఒక కళని చెప్పొచ్చు. YouTube లో 50% సక్సెస్ అయినట్టేనండి ఈ Google Adsense పిన్తోని. ఇక్కడ నుంచి మరొక అడుగు అనేది మనకు ముందు వేయగలము ఈ Adsense pin రావడం వల్ల. ఇది కనుక రాకపోతే నా కష్టం అంతా వృధానండి. ఇది అంత ఇంపార్టెంట్ యూట్యూబర్స్కి. ఫైనల్గా నాకు Google నుంచి Adsense pin అయితే వచ్చిందండి. ఇదిగోండి ఇలా ఉంటుంది Adsense pin అనేది. దీనికోసం నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నానండి, ఇప్పటికి వచ్చింది. ఇది మనకి 4000 అవర్స్ అవ్వాలండి. అంటే లాంగ్కి అయితే 4000 అవర్స్ అవ్వాలి, షార్ట్స్కి అయితే 10 మిలియన్ వ్యూస్ రావాలి 3 మంత్స్లో. 1 ఇయర్లో 4000 అవర్స్ రావాలి లాంగ్ వీడియోస్కి. అప్పుడు మనకి monitization అనేది యాక్టివేట్ అవుతుంది. ఇది అప్లై చేసిన 2 నుంచి 3 వీక్స్ లోపు Adsense pin అనేది వస్తుందండి. నాకైతే ఒక 15 డేస్ టైం పట్టింది ఇది రావడానికి. మీకు ముందు చెప్పినట్లు ఈ Google Adsense pin రావడానికి కారణం మెయిన్ నా ఫ్యామిలీ మెంబర్స్ అలాగే నా ఫ్రెండ్స్ అండి. దాంతోపాటు మీ సహకారం కూడానండి. అందుకే నేను ఈ Google Adsense పిన్తో మీ ముందు నిలబడగలిగానండి. చాలామందికి తొందరగా వచ్చేస్తుంది, మరికొంతమందికి చాలా లేట్ అయిపోతుందండి. వాళ్ళు ఎంచుకునే కంటెంట్ బట్టి ఉంటుంది, క్వాలిటీ బట్టి కూడా ఉంటుంది. మనం YouTube లోకి వచ్చామంటే కంటెంట్తో పాటు మంచి క్వాలిటీ కూడా ఇవ్వాలండి. నేను కంటెంట్ ఇచ్చింది మంచిదేనండి, అంటే మ్యాక్సిమం హెల్దీ కంటెంట్, అలాగే ఇంట్లో పనిని సులభంగా చేసుకునే విధంగా, అంటే ఏవైనా మనం వేస్ట్గా పడేయకుండా రీయూజ్ ఏ విధంగా చేసుకోవాలనే విధంగా నేను టిప్స్ అయితే చెప్తాను. అలాగే ఈజీ మెథడ్లో కుకింగ్ ఎలా చేసుకోవాలని కూడా నేను చెప్తానండి. ఈ రోజుల్లో అయితే YouTube లో కుకింగ్కి ఎక్కువగా కాంపిటీషన్ ఎక్కువైపోయిందండి. మేబీ దానివల్ల ఏమో నాకు కొంచెం టైం పట్టింది, 7 నుంచి 8 మంత్స్ పట్టింది. మీరు కనుక తీసుకోవాలనుకుంటే యూనిక్ కంటెంట్ తీసుకోండి. అంటే ఎవరు చేయలేని స్టైల్లో మీరు చేసినట్లయితే మాత్రం 2-3 మంత్స్లోనే మీకు సక్సెస్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. నేను చెప్తున్నాను. అంటే నేను తీసుకున్న కంటెంట్ ఎలా ఉంటుందంటే, నేను ఏదైనా ఒక పని చేస్తాను కదండి, నాకు అది కష్టంగా అనిపించినప్పుడు దీన్ని సులభంగా ఏ విధంగా చేయగలము అనేది నేను థింక్ చేస్తానండి. దాని పరంగా ఆ కంటెంట్ని మీకు అందించడం జరుగుతుంది. అంటే ప్రతిరోజు ఆడవాళ్ళము ఇంట్లో పనులు చేస్తూ ఉంటాం కదా, ఆ పనుల్ని సులభంగా ఏ విధంగా చేయాలో మరియు మనం వేస్ట్గా చాలా వరకు పడేస్తూ ఉంటాము, వాటిని రీయూజ్ ఎలా చేసుకోవాలనేది నేను టిప్స్ ద్వారా మీకు అందించడం జరుగుతుందండి. దాంతోపాటు కుకింగ్ సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలి అనే విధంగా కూడా నేను వీడియోస్ పెట్టడం జరుగుతుందండి. కుకింగ్కి YouTube లో ఎక్కువ కాంపిటీషన్ ఉందండి.
అందుకే నాకు కుకింగ్ పరంగా కొద్దిగా సక్సెస్ అనేది తక్కువగానే ఉంది. టిప్స్లో కొంచెం ఒక 3-4 వీడియోలు వైరల్ అయ్యాయండి. సో నేను టిప్స్ ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాను. కాకపోతే కుకింగ్ కూడా నాకు ఇంట్రెస్ట్ అండి, నాకు ఇష్టము. నేను ఏ విధంగా సింపుల్గా కుక్ చేసుకుంటానో మీకు ఉపయోగపడుతుందని నేను షేర్ చేస్తున్నాను. ఆపలేకపోతున్నానండి కుకింగ్ని అయితే. మా హస్బెండ్ అయితే టిప్స్ చేయమని నాకు చెప్తున్నారు, కానీ నేను కుకింగ్ని కూడా యాడ్ చేస్తున్నాను వీడియోస్లోని. సో అదండి, నేను ఎంచుకున్న కంటెంట్ని బట్టి నాకు 7-8 నెలల టైం పట్టింది. మీరే కనుక యూనిక్ కంటెంట్ తీసుకొని క్వాలిటీ ఇచ్చినట్లయితే మీరు తొందరగానే సక్సెస్ అవుతారండి. ఇంకా మీకు సింపుల్గా సక్సెస్ రావడానికి నేను ఫేస్ చేసినవి మీరు చేయకుండా ఉండాలంటే దానికోసం నేను కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. అంటే ఫస్ట్లో నేను YouTube స్టార్ట్ చేసినప్పుడు మాకంత అవగాహన లేదండి, ఏదో చెయ్యాలి కదని నేను స్టార్ట్ చేసేసాను. నేను టిప్స్ నాకు తెలీదు, నేను ఫాలో అవ్వలేదండి. అంటే షూట్ చేయడము, ఎడిట్ చేయడము, వాయిస్ ఓవర్ అవ్వడమే కదా, పెట్టడమే అనుకున్నాను. కానీ నాకు తర్వాత నేను ఫేస్ చేసిన కొలది నాకు తెలిసిందండి, అంటే ఇవి చేయకుండా ఉండాల్సింది, ఇలా చేస్తే నాకు సక్సెస్ ఇంకా తొందరగా వద్దునేమో అనిపించిందండి. సో అనిపించినా సరే తర్వాత ఏం చేయలేం కదా. సో నాలాగా మీరు అలాంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేయకూడదంటే మీకోసం నేను కొన్ని టిప్స్ అయితే చెప్తాను. నేను చెప్పిన టిప్స్ కనుక మీరు ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా 2-3 మంత్స్లోనే సక్సెస్ అనేది మీకు వస్తుందండి. అదేంటంటే ఫస్ట్ యూనిక్ కంటెంట్ అండి. యూనిక్ కంటెంట్ తీసుకొని మంచి క్వాలిటీ ఇవ్వాలండి. నెక్స్ట్ ఏంటంటే మీరు తీసుకున్న మంత్ని బట్టి కూడా మీకు monitization అనేది స్టార్ట్ అవుతుందండి. అంటే మీ వీడియోలు వైరల్ అవుతాయండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అండి, మీరు సంక్రాంతి టైంలో స్టార్ట్ చేశారనుకోండి, సంక్రాంతికి రిలేటెడ్గా వీడియోలు షార్ట్స్ అవనివ్వండి, లాంగ్ అవనివ్వండి, మ్యాక్సిమం వంటలు అయితే లాంగ్ పెట్టడానికే ట్రై చేయండి. ఈజీగా అవర్స్ అనేవి కౌంట్ అవుతాయి. ఇంకోటండి, 8వ నెల అంటే వరలక్ష్మి వ్రతం అవ్వచ్చు, దేవి నవరాత్రులు అవ్వచ్చు, మీరు తీసుకునే కంటెంట్కి రిలేటెడ్గా ఏవైనా డేస్ వస్తున్నాయి అంటే మాత్రం ముందుగానే ప్రిపేర్డ్గా ఉండండి. అంటే కంటెంట్ని ప్రిపేర్ చేసుకొని దానికి సంబంధించిన వీడియోలు మీరు ముందే రిలీజ్ చేసినట్లయితే, మనం ఎలాగే 1 వీక్, 5 డేస్, 10 డేస్ ముందు రిలీజ్ చేస్తాం కాబట్టి YouTube దాన్ని సజెస్ట్ చేస్తుందండి జనాలకి. అప్పుడు మన వీడియోలు వైరల్ అయ్యే అవకాశం ఉంది. ఈ విషయం అయితే నాకు నిజంగా తెలియదండి. తర్వాత మేము ప్రాబ్లమ్ని ఫేస్ చేశాక రియలైజ్ అయ్యాము, అయ్యో ఇలా చేస్తే బాగుండేది, వైరల్ అయ్యేవి, లాంగ్ వీడియోలు అవర్స్ అయినా కంప్లీట్ అయ్యేవి అనిపించిందండి. అంటే సమ్మర్ రిలేటెడ్గా వీడియోస్ చేయడము, వింటర్ అయితే వింటర్ రిలేటెడ్గా వీడియోస్ చేయడము, అంటే సీజనల్గా అండి మీరు వీడియోస్ చేసినట్లయితే జనాలు అదే కంటెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి YouTube కూడా వాళ్ళకి సజెస్ట్ చేస్తుంది మీ వీడియోల్ని. సో మీరు తొందరగా YouTube లో సక్సెస్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. మాకు ఇలాంటి సజెషన్స్ అయితే మాకు ఎవరు ఇవ్వలేదండి, మాకు తెలియదు. తర్వాత నేను ఫేస్ చేశాను కాబట్టి నాలాగా మీరు ఇబ్బంది పడకూడదు కాబట్టి మీకు నేను ముందుగానే చెప్తున్నానండి. సో మీరు ఎంచుకునే మంత్ కూడా మీరు చూసుకొని ఎంచుకోండి. మీరు డెవోషనల్ అనుకోండి, పూజలు ఉండే నెల అంటే కార్తీక మాసం, దేవీ నవరాత్రులు, వరలక్ష్మి వ్రతం అమ్మవారు, ఇలాంటి టైంలో మీరు YouTube ని స్టార్ట్ చేసి దానికి రిలేటెడ్గా వీడియోస్ మీరు పెట్టినట్లయితే తొందరగా రీచ్ అనేది మీకు వస్తుంది, తొందరగా వైరల్ అయ్యే అవకాశం ఉంటుందండి. మీరు కుకింగ్ అనుకోండి, సంక్రాంతి అంటే పిండి వంటలు ఎక్కువగా వండుతారు కాబట్టి అదే టైంలో మీరు వీడియోస్ మీరు పెట్టినట్లయితే మీకు వైరల్ అయ్యే అవకాశం ఉందండి. అలాగా సీజనల్గా ఏదైనా మీరు కంటెంట్ తీసుకున్న దాన్ని బట్టే మీరు YouTube ని స్టార్ట్ చేయండి, అదే వీడియోల్ని మీరు పెట్టండి, వైరల్ అనేవి తొందరగా అవుతాయండి. ఇంకొక ముఖ్యమైన విషయం అండి, YouTube అనేది టఫెస్ట్ జాబ్ అండి. అంత ఈజీ కాదు, YouTube తోని చాలా కష్టపడాల్సి ఉంటుందండి. ప్రతిరోజు వీడియోల్ని పెట్టాలి, ప్రతిరోజు పెడితేనే ఎప్పుడు ఏ వీడియో వైరల్ అవుతుంది అనేది మనకి తెలియదండి. కాకపోతే మీరు సీజన్కి తగ్గట్టుగా వీడియోలు పెట్టుకుంటూ వెళ్తే ఏదో ఒక వీడియో వైరల్ అవడానికి YouTube అనేది మనకి అవకాశం అనేది ఇస్తుందండి. కాబట్టి వారానికి 2 వారాలకి ఒక వీడియో కాకుండా డైలీగా ఒకటి, లేదంటే 2 రోజులకు ఒకటి, ఇలా మీరు కంటిన్యూస్గా పెట్టినట్లయితే ఛాన్స్ అనేది YouTube మనకి ఇస్తుందండి. మీ వీడియో వైరల్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుందండి. నాకైతే ఒక 3-4 వీడియోలు వైరల్ అయ్యాయండి. నేను ప్రతిరోజు వీడియో అనేది పెడతానండి. లాంగ్ వీడియోలు అయితే వారానికి 2 కంపల్సరీగా వస్తాయి. షార్ట్స్ అయితే ఎవ్రీడే పెడతానండి, ప్రతిరోజు ఆపకుండా పెడతాను. సో దీనివల్ల నాకు 7-8 నెలల్లోనే సక్సెస్ అనేది వచ్చింది. సక్సెస్ అంటే ఇది 50% సక్సెస్ అండి, మిగతాది తర్వాత ఉంది సక్సెస్ అంతా కూడాను. సో నాకు కొంచెం తొందరగానే వచ్చింది అనుకోవచ్చు. చాలా మందికి ఇయర్స్ పట్టేస్తుందండి ఈ Google Adsense pin రావడానికి. కొంతమందికి వాళ్ళు తీసుకునే కంటెంట్ని బట్టి 2-3 నెలల్లోనే వచ్చేస్తుందండి, అది డిపెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే YouTube లోని మనం ఎంత కష్టపడతామో లక్ కూడా ఉండాలండి. కష్టంతో పాటు లక్ ఉంటేనే YouTube లో తొందరగా సక్సెస్ అవుతామండి. ఇది మాత్రం నేను చెప్పగలను, ఎందుకంటే నేను పడిన కష్టానికైతే నాకు ఎప్పుడో monitization అయిపోవాలి, Adsense pin కూడా రావాలండి. సో నాకు లక్ అనేది లేట్గానే వచ్చింది అనుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మీరు క్వాలిటీగా వీడియోలు తీయాలండి, కంటెంట్ కూడా మంచిది ఇచ్చి, అండ్ వాయిస్ ఓవర్ కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండకుండా చూసుకోవాలి. స్టిల్ మాకు అది చిన్న కంప్లైంట్ అనండి, కానీ త్వరలోనే దాన్ని ఓవర్కమ్ చేయడానికి ట్రై చేస్తున్నాము. సో ఇవండి మెయిన్ YouTube కి కావాల్సినవి. సక్సెస్ అనేది అంత తొందరగా రాదండి, తొందరగా వస్తే తొందరగా పోతుంది అంటారు కూడాను. సో మీకు సక్సెస్ రాలేదు కదా అనేసి గివ్ అప్ అయితే ఇవ్వకండి. సక్సెస్ అనేది కంపల్సరీగా వస్తుంది. కాకపోతే కొంతమందికి తొందరగా వస్తుంది, కొంతమందికి లేటుగా వస్తుంది, అంతేనండి. మీరు సక్సెస్ని ఆశించకుండా డైలీగా వీడియోలు పెడుతూ ఉండండి. ఏదో ఒక టైంలోనే మీ వీడియోలు అనేవి ఖచ్చితంగా వైరల్ అవుతాయి, మీ YouTube ఛానల్ అనేది పైకి ఎదుగుతుందండి. నిజంగా ఇది మాత్రం నేను చెప్పగలను. ఇంకొక విషయం అండి, మనం ప్రతిరోజు వీడియోలు పెట్టేటప్పుడు ఒకే టైంకి రిలీజ్ చేయడానికి ప్రయత్నించండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు మార్నింగ్ 11కి పెడుతున్నారనుకోండి, ప్రతిరోజు 11కే రిలీజ్ చేయండి. అదే ఈవినింగ్ 4కి రిలీజ్ చేస్తున్నారనుకోండి, 4కే రిలీజ్ చేయండి. అలాగే ఒకే టైంని మీరు ఎంచుకోండి. మీరు వైటీ స్టూడియోలోకి వెళ్ళినట్లయితే మీకు ఏ టైంలో మీ వీడియోస్ ఎక్కువగా జనాలు చూస్తున్నారనేది మీకు అక్కడ తెలుస్తుందండి.
ఆ టైంని మీరు చూసుకొని అదే టైంలోని వీడియోల్ని రిలీజ్ చేయడానికి ట్రై చేయండి. మీరు YouTube లో దిగిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇంపార్టెంట్ అండి. ప్రతిరోజు ఒక వీడియో పెట్టడము, ఒక టైంకి ఖచ్చితంగా రిలీజ్ చేయాలండి. అంటే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అటు ఇటు అయినా పర్వాలేదు, కానీ అదే టైంలోనే రిలీజ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు ఏ టైంకి అయితే రిలీజ్ చేస్తున్నారో జనాలు వెయిట్ చేస్తారండి మళ్ళీ ఆ వీడియో వస్తుందని. జనాలు వెయిట్ చేయడంతో పాటు YouTube కూడా అదే టైంలో సజెస్ట్ చేయడానికి చూస్తుంది మన వీడియోల్ని. కాబట్టి ఒకే టైంకి రోజు వీడియోల్ని రిలీజ్ చేయడానికి మీరు ట్రై చేయండి మ్యాక్సిమము. మీకు ఎంటర్టైన్మెంట్ జోన్ అంటే ఇష్టం ఉండి అందులోని మీరు నెగ్గగలరు అనుకుంటే మీరు ఆ ఛానల్ని స్టార్ట్ చేయండి. ఎందుకంటే ప్రజెంట్ అయితే ఎంటర్టైన్మెంట్కే ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది చూపిస్తున్నారండి. ఆ ఛానల్స్ ఎక్కువగా సక్సెస్ అవుతున్నాయి. నేను ఎంచుకున్న కంటెంట్కి కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువగా ఉందండి. పెద్ద పెద్ద యూట్యూబర్స్తో పాటు నేను ఇప్పుడు ఈక్వల్గా నేను పోరాడుతున్నానండి. అదంత చిన్న విషయం కాదు. సో నేను చేయవలసినది చేస్తున్నాను, చాలా వరకు కష్టమైతే పడుతున్నానండి. సో మీరు ఈ కుకింగ్ కంటెంట్ని ఎంచుకోవాలనుకుంటే మాత్రం చాలా కష్టపడవలసి ఉంటుందండి. సో వేచి చూడడంలోనే విజయం ఉంటుందని మాత్రం నేను నమ్ముతాను. నా కష్టం ఎప్పటికీ పోదని నేను YouTube ఛానల్ స్టార్ట్ చేశాను. స్టిల్ అలాగే నేను కష్టపడుతూ ఉంటున్నానండి. వాళ్ళంత పెద్దగా నా ఛానల్ వెళ్ళకపోవచ్చు, కానీ ఏదో నేను అనుకున్నట్లుగా నా ఛానల్ సక్సెస్ అయితే నాకు అంతే చాలండి. నాకు డ్యాన్స్ అయినా లేదా ఎంటర్టైన్మెంట్ అయినా నాకు చేయడం రాకపోవచ్చు, నాకు వచ్చిన దాంట్లోనే నేనైతే YouTube ఛానల్ని స్టార్ట్ చేసుకున్నానండి. అంటే టిప్స్ అవనివ్వండి, కుకింగ్ అవనివ్వండి, నాకు ఇవే వచ్చు. నేను ఇదే పర్పస్ మీద YouTube ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. సో నాది కొంచెం టఫెస్ట్ జాబ్ అయినండి, చాలా కష్టపడాల్సి ఉంటుంది కుకింగ్కి మాత్రము. అది కుకింగ్ ఛానల్స్ ఎంచుకున్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి ఎంత టఫ్ జాబ్ అనేది. సో ప్రయత్నం అనేది నేను ఆపనండి, ఎప్పుడో ఒక్కసి నాకు సక్సెస్ వస్తుందని నేను ఎదురు చూస్తున్నాను. సో దానికి నా కష్టంతో పాటు మీ అందరి సపోర్ట్ సహకారం అనేది నాకు తప్పకుండా కావాలండి. మీ సపోర్ట్ నాకు ఉన్నట్లయితే YouTube లో నేను ముందుకు వెళ్తానండి, దాంట్లో ఎలాంటి డౌట్ అనేది లేదు. ఈ Google Adsense pin రావడం వల్ల నేను 50% సక్సెస్ అయ్యానండి. 50% నాకు ఇంకా ఉంది, అంటే నాకు ఇంకా అమౌంట్ రాలేదండి. అమౌంట్ రావాలి, అమౌంట్ రావడం కూడా అంత ఈజీ కాదండి, చెప్తున్నాను కదా. ఇంకా 50% అనేది నాకు ఉంది. 50% మాత్రమే YouTube లో నేను సక్సెస్ అయ్యానని చెప్పొచ్చు. సో YouTube అనేది not easy అండి, చాలా కష్టపడవలసి ఉంటుంది. అంటే ఇంట్లోని పిల్లలు చూసుకుంటూ ఫ్యామిలీని చూసుకుంటూ ఏదైనా మనం చేయగలం అనుకుంటే మాత్రం YouTube ఏ the best option అండి. ఎందుకంటే మనం ఇంట్లో నా పని ఈ పని చేసుకుంటూ YouTube ని మనము ముందుకు తీసుకెళ్ళగలమండి. సక్సెస్ తొందరగా రాకపోవచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా అండి, ఎప్పుడైనా వస్తుంది సక్సెస్.
సో అప్పటి నుంచి మీరు ఇంట్లో నుంచి డబ్బుల్ని మీరు సంపాదించుకోవచ్చండి. మీ కాళ్ళ మీద మీరు ఎవరి సపోర్ట్ లేకుండా నిలబడే అవకాశం మనకి YouTube ఇచ్చింది కాబట్టి కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రము స్టార్ట్ చేయమనే చెప్తానండి. నాలాంటి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి the best option అండి ఉమెన్. తప్పకుండా ఒక మంచి కంటెంట్ని ఎంచుకొని YouTube ని స్టార్ట్ చేయండి. అలాగే ఈ వీడియో మీ అందరికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. కొత్తగా YouTube స్టార్ట్ చేయాలనుకున్న, ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళకైనా సరే నేను చెప్పిన టిప్స్ మీరు ఫాలో అయ్యారంటే మంచి సక్సెస్ అనేది YouTube లో వస్తుందండి. సో అస్సలు మిస్ అవ్వకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అందరికీ ఉపయోగపడుతుందండి. నేను ఫేస్ చేసిన ప్రాబ్లం మీరు చేయకూడదనే నేను ఎన్ని టిప్స్ మీకు షేర్ చేశానండి. కాబట్టి అస్సలు మిస్ అవ్వకుండా షేర్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అలాగే నాకు YouTube నుంచి ఫస్ట్ శాలరీ వస్తుంది కదా, ఆ వీడియో కూడా నేను చేస్తానండి. ఎంత వచ్చింది, ఎలా వచ్చింది, పేమెంట్ రావడానికి ఎన్ని రోజులు టైం పట్టింది అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. మరికొన్ని టిప్స్తోని మీ ముందుకు వస్తానండి. అంతవరకు మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you for watching Neha Sharmi Diaries.